వల్లనే.
నిర్మల్ జిల్లా భైంసాలో గణేష్ నిమజ్జన శోభాయాత్ర శాంతియుతంగా జరగడానికి పోలీసు విభాగం పటిష్ట ఏర్పాట్లు చేసింది. జిల్లా SP doctor G Janaki Sharmila IPS నేతృత్వంలో 600 మంది పోలీసులు నియమించబడి 120 సీసీ కెమెరాలు, 4 డ్రోన్లతో నిఘా ఏర్పాటు చేశారు. ఈ కెమెరాలు హైదరాబాద్ కమాండ్ కంట్రోల్ అనుసంధానం చేశారు. రూట్ మ్యాప్ ప్రకారం శోభాయాత్ర సాఫీగా సాగేందుకు బారికేడ్లు, ట్రాఫిక్ డైవర్షన్స్ అమలు చేస్తున్నారు. నిమజ్జన ఘాట్లు, జంక్షన్ల వద్ద అదనపు బందోబస్తు ఏర్పాటు చేసినట్లు ఎస్పీ తెలిపారు.
గుల్లలు చల్లడం కానీ ఏదైనా చేస్తే వెంటనే మీరు అక్కడ ఎదురుగా క్లీన్ చేసేసి ఇంటిమేట్ చేయండి. ఇమీడియట్ సీనియర్ ఆఫీసర్, లేట్ చేయొద్దు. మీరే డీల్ చేయాలని ఎప్పుడు కూడా ఏది కూడా ట్రై చేయొద్దు. ఏదైనా చిన్న ఇన్సిడెంట్ అయినా కూడా లేదా సమ్ డిస్టర్బెన్స్ వచ్చినా కూడా ఇమీడియట్ మీ దగ్గర ఉన్న ఇన్ఛార్జ్కి చెప్పండి. వాళ్ళు కూడా మాకు ఇమీడియట్ గా సుపీరియర్ ఆఫీసర్కి తొందరగా ఎస్కలేట్ చేస్తే అది మనం వెంటనే డీల్ చేయడం అవుతుంది. సో మిగిలిన విషయాలన్నీ ఏఎస్పీ చెప్పారు, అడ్మిన్ కూడా చెప్పారు కాబట్టి ఇంకా పెద్దగా చెప్పడానికి ఏం లేదు. ఓన్లీ నేను ఏం చెప్తానంటే మనం ప్రేమతో జరిపించుకోవాలా, ప్రేమతోటే వాళ్ళతోటి పని చేయించుకోవాలి. ఈ రోజులు కొత్తగా చేయించుకోవాలి, జాగ్రత్తగా చేసుకోవాలి. ఒక్కరోజు జాగ్రత్తగా చేసుకుంటే మనకు మళ్ళీ ప్రాబ్లం రాదు. And once again I wish you all very Ganesh happy. మళ్ళా నేను కలుస్తాను మీకు అందరికీ స్పాట్లో వచ్చి చూస్తాను. ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి. ఇంకేమైనా?